అందరికీ నమస్కారం ద్వాదశ రాశుల్లో ధనస్సు రాశి ఈ వారి పరిస్థితి ఎట్లా ఉంటుందయ్యా అంటే ధనస్సు ఏ విధంగా అయితే సంధిస్తామో బాణాన్ని సంధిస్తాం కదా వెనక్కిలాగో వదిలిపెడితే ఆ బాణం ఎలా వెళ్తుంది ఆ విధంగా వెళ్తారు ఎటువంటి సందేహమూ లేదు కానీ వీరికి అనుకోకుండా ఆకస్మిక కష్టాలు కొన్ని వచ్చే ప్రమాదం ఉంది అలా మనం ముందుకు వెళ్తూ ఉంటే అనుకోని ప్రమాదాలు వచ్చేది ఉంది అది కాస్త జాగ్రత్త వహించండి ఎందుకంటే దూసుకుపోతూ ఉన్నాం కదా మరి కష్టాలు కూడా కొన్ని కొన్ని అనుకోకుండా దూసుకొని వస్తాయి వాటిని బాణం ఎట్లా అయితే ఛేదిస్తుందో అలా ఛేదిస్తూ ముందుకు వెళ్ళండి ఒక మబ్బుల్లో బాణం వెళ్ళిందనుకోండి ఆ మబ్బులు బాణాన్ని హాని చేస్తాయా చెయ్యవు కదా అలానే మనం చేసే పని కూడా మనకు వచ్చేటువంటి కష్టాన్ని ఛేదించాలి ఆ విధంగా అది మబ్బుల్లాగా విడిపోయి మన యొక్క బాణానికి ఎక్కడా కూడా తిరుగు లేకుండా అనుకున్న స్థాయికి వెళ్ళి అనుకున్న చోట తగలాలి ఆ విధంగా వెళ్తారు ధనస్సు రాశివారు కాబట్టి ఈ ఫిబ్రవరి నెల మొత్తం కూడాను వీరికి అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు అనుకోకుండా వచ్చే కష్టాల నుంచి జాగ్రత్త పడండి చాలు ఇక ఈ ఫిబ్రవరి నెలలో ఈ రాశి వారి గురించి ఎంతకంటే చెప్పేది కూడా లేదు ఒక రకంగా చెప్పాలి అంటే అంత బాగుంటుంది ఇంకా ఒక్కొక్క రంగం వారిని కనుక లెక్క వేసుకుంటే విద్యారంగాన్ని వేసుకుంటే చక్కగా చదువుకుంటారు మధ్య మధ్యలో ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఆటంకాలు వస్తూ ఉంటాయి దాన్ని కాస్త ఛేదిస్తూ మీ చదువును ముందుకు సాగింపండి మీకు చక్కటి విజయాన్ని చేకూర్చుకుంటారు వ్యాపారము వ్యాపారం కూడా అంతే ఇప్పటి వరకు పెట్టిన పెట్టుబడులన్నీ కూడా పూడుతూ ఉంటాయి లాభాల బాట పడుతూ ఉంటారు చక్కగా ముందుకు వెళ్తూ ఉంటారు ఎక్కడా కూడా వీరికి నరదృష్టి కూడా లేదు ఈ రాశి వారికి నరదృష్టి కూడా లేదు కాబట్టి ఆ ఆలోచనని బంద్ చేసి ముందుకు వెళ్ళండి చక్కగా బాగుంటుంది ఇంకా రాజకీయం రాజకీయ రంగానికి వస్తే వీరు అనుకున్నది అనుకున్నట్లుగా చేస్తారు మధ్యలో ఇది కాదు అది కాదని సలహాలు ఇచ్చేవారు ఉంటారు దాన్ని వినండి మంచిదైతే ఆలోచించండి పాటించండి కానీ ప్రతిదీ పాటించుకుంటూ వెళ్ళాలి ప్రతి వాడి మాట వినాలి ప్రతిదీ చూడాలి చెయ్యాలి అనేది లేదు మీ దృష్టికి వచ్చిన మీ యొక్క నియోజకవర్గం కావచ్చు ఏదైనా సరే రాజకీయ పరంగా ఏ ప్రజలకు వచ్చినటువంటి కష్టం మీ దృష్టికి వస్తే దాన్ని వెంటనే సానుకూలంగా క్షణం కూడా ఆలస్యం చేయకుండా మీరు ఎక్కడ ఉన్నాము ఏం చేస్తున్నాము అనేది పక్కకు పెట్టి దాని మీద దృష్టి వహించండి ఆ ప్రజల మన్ననలు మీరు పొందకపోతే నన్ను అడగండి ఖచ్చితంగా రాజకీయ రంగం వారు ఈ పని చేసి చూపించండి క్షణం కూడా ఆలస్యం చేయవద్దు అటువంటి విషయాలు ఆ విధంగా చేసి రోడ్లు కావచ్చు లేకపోతే భవన నిర్మాణాలు కావచ్చు లేకపోతే ప్రభుత్వానికి సంబంధించి చేసేది కావచ్చు అంటే గవర్నమెంట్ ఆసుపత్రులు కట్టడం గవర్నమెంట్ స్కూల్స్ కట్టడము ఇటువంటి అన్నీ కూడా ప్రభుత్వ రంగానికి సంబంధించి చేసే ప్రతి పని మీ చేతిలో ఉన్న ప్రతి వరకు ఆగకుండా చేయండి వీడు చేస్తున్నారా అని మీ పై అధికారికి మీరు చెప్పకపోయినా ఎలాగో అలా తెలిసి దానికి సంబంధించిన నిధులు మీ చేతిలో పెట్టి మిగతా పనిని వాళ్ళు పూర్తి చేసే ఆస్కారం కనపడుతుంది రాజకీయ రంగంలో కాబట్టి మీరు ఆ విధంగా ముందుకు వెళ్ళండి విజయం మిమ్మల్ని వారిస్తుంది రాజకీయ రంగం పట్ల కాకపోతే పక్కన వాళ్ళు చెప్పేది కూడా విని ఆలోచించి ముందుకు వెళ్ళండి ప్రతిదీ వినాలి చెయ్యాలి అని మాత్రం లేదు ఆ విధంగా రాజకీయ రంగం వారు ముందుకు వెళ్తూ ఉండొచ్చు ఇంకా వ్యవసాయము వ్యవసాయానికి వస్తే కూడా అంతే ఇంతకు ముందు పడ్డ కష్టాన్ని కాదని ముందుకు వెళ్తారు ఆ కష్టం నుంచి బయటపడతారు ఇక రాబోయే కష్టాలు కూడా ఈ వ్యవసాయ రంగం వారిని పెద్దగా ఏమీ చేయవు ఏమన్నా అవుతాయేమో అనే చిన్న భయము ఆందోళనలు ఈ రంగంలో ఉన్న వారు కనపడినప్పటికీ అవి మబ్బులు విడిపోయినట్టుగా విడిపోతాయే తప్ప అవి మీ చేరవు ఎక్కడికక్కడికి మీకు ఆ టెన్షన్ ఒక్కటే ఉంటుంది తప్ప ఏది ఉండదు కాబట్టి ప్రశాంతమైన మనస్సుతో ప్రశాంతంగా ముందుకు వెళ్ళండి అన్ని రంగాలుగా అన్ని రకాలుగా బాగుంటుంది ఈ రంగం వారికి అసలు చెప్పాల్సిందే లేదు ఇందాక మనం చెప్పుకున్నట్లు బాణం దూసుకోండి దూసుకుపోతారు కాబట్టి ఎక్కడ ఏ ఇబ్బంది లేదు కాకపోతే వీరు దైవారాధన ఏదైనా దైవాన్ని ఆరాధన చేస్తూ ఉండండి తద్వారా మీకు మంచి జరుగుతుంది భగవత్ అనుగ్రహం మీకు తప్పనిసరి ముఖ్యంగా గురుడి అనుగ్రహము దత్తాత్రేయుడి అనుగ్రహము తప్పనిసరి అలా దత్తాత్రేయుడి అనుగ్రహాన్ని సంపాదిస్తూ గురుడి యొక్క అనుగ్రహాన్ని సంపాదించుకుంటూ గురుడు అంటే గురుగ్రహం యొక్క అనుగ్రహం మరి గురుగ్రహం యొక్క అనుగ్రహం కలగాలి అంటే ఏం చేయాలి దత్తాత్రేయ పారాయణం ఇవే కాదు మీకు గురువులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆశీర్వచనాలు తీసుకోండి ఎప్పటికప్పుడు వారి ఆశీర్వచన బలమే మీకు మంచి జరుగుతుంది బ్రాహ్మణుల ఆశీర్వచనం బ్రాహ్మణులు కూడా గురువుతో సమానంగా చెప్పబడుతూ ఉంది పీఠాధిపతుల ఆశీర్వచనం తీసుకోండి మీ స్థలంలో ఎవరైనా పీఠాధిపతులు ఉంటే వారి దగ్గర వెళ్ళడం వారిని దర్శించడం చేస్తూ ఉండండి మీకు ధనం అధికంగా ఉంటుంది కాబట్టి అన్నదానం కూడా కాస్త చేస్తూ ఉండండి మధ్య మధ్యలో బీదవారికి అన్నదానం తప్పనిసరి ఈ విధంగా చేసినట్లయితే ఎదుటివాడి కడుపు మనం ఎప్పుడైతే నింపుతామో మన యొక్క కుటుంబం యొక్క కడుపు కూడా నిండుతుంది అది దృష్టిలో పెట్టుకోండి ఆ విధంగా గనక మనం వెళ్ళగలిగితే ఖచ్చితంగా విజయం ఏవంటే ఉంటుంది ఎక్కడా కూడా ఆందోళన చెందవలసిన పని లేదు కాబట్టి ఈ రాశివారు అన్ని రంగాల వారికి కూడాను ఒక రకంగా బాగుంటుందనే చెప్పుకోవచ్చు కాబట్టి మీరు ఆ విధంగా ముందుకు వెళ్తూ ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఈ ఫిబ్రవరి నెల మొత్తం కూడా మీకు అనుకూలం కాబట్టి అన్నదానాలు ఎక్కువగా చేయండి గురులు గురుదేవుల యొక్క అనుగ్రహాన్ని పొందండి దత్తాత్రేయుడి యొక్క పారాయణాలు చేసుకోండి దత్తాత్రేయ పారాయణలు కూడా ఒక వారము రెండు వారాలు చేసే పద్ధతి ఉంది అలా మూడు నాలుగు వారాలు చేసే పద్ధతి ఉంది అందులో ఏ పద్ధతి తీసుకున్నా పర్వాలేదు మీరు దత్తాత్రేయ పారాయణ నిష్టలతో చేయండి ఆ దత్తుడు మీకు అనుకూలంగా ఉంటాడు తద్వారా గురుగ్రహం యొక్క అనుగ్రహం కూడా మీరు పొందుతున్నారు కాబట్టి భగవత్ అనుగ్రహం వద్దన్నా మీ వెంట ఉంటుంది ఇలా చేస్తే ఇలా చేస్తే భగవంతుడి అనుగ్రహం వద్దన్నా మీ వెంట ఉంటుంది కాబట్టి ఆ విధంగా చేస్తూ భగవంతుడి యొక్క ఆశీర్వచనాలు తీసుకుంటూ చాలా ఉల్లాసంగా ముందుకు వెళుతూ ఉన్నట్లయితే విజయం మీ వెంట ఉంటుంది అన్ని రంగాల వారు కూడాను ఈ దత్తాత్రేయ పారాయణము దత్త నమస్కారాలు దత్తడికి ప్రదక్ష నమస్కారాలు తప్పనిసరి ఆ విధంగా మీరు కనుక చేస్తే విజయం మీ వెంట ఉంటుంది కాబట్టి మీ మాట కూడా ఎదుటివారు వినేది కనపడుతుంది లేదు అంటే ఎప్పుడు కూడా వారి మాటే వింటుండాలి ఇంతకుముందు అలానే చేసాం ఇప్పుడు అలానే చేస్తుంటాం కాబట్టి ఫిబ్రవరి నెలలో మీకంటూ మీరు ఒక గొప్ప స్థాయిని సంపాదించుకుంటూ మీరంటే ఏంటో నిరూపించుకునేటువంటి అవకాశం వచ్చేటువంటి అవకాశము ఫిబ్రవరి నెల మీకు ఇస్తుంది మీరంటే ఏంటో చూయించాలి అనేటువంటి అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు కాబట్టి అది ఈ ఫిబ్రవరి నెల మీకు అనుకూలంగా చూపిస్తూ ఉంటుంది కాబట్టి మీరు చేసే ప్రతి పని కూడా ప్రతీ పని ఆచితూచి వ్యవహరిస్తూ చేస్తూ చక్కగా ముందుకు వెళ్తూ ఉన్నట్లయితే విజయం మీ వెంట ఉంటుంది ఇందా చెప్పినట్లుగా మానం ఎట్లయితే దూసుకెళ్తుందో ఆ విధంగా మీరు నేను చెప్పినట్లుగా తన ఖర్చు చేస్తే ఖచ్చితంగా వెళ్తారు అన్ని రంగాల వారికి ఇదే నేను చెప్పేది కాబట్టి ఆ విధంగా ఉన్నట్లయితే అందరూ సుఖంగా ఉంటారు ఆ విధంగా ఉండి భగవద్ అనుగ్రహం సంపాదించి సుఖంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను